Welcome to S S V T V five news channel. కంటోన్మెంట్ చెరువుల అభివృద్ధికి సీఎం ఆదేశాలతో వేగం. హెచ్ఎండిఏ బోర్డు అధికారులతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సమన్వయ సమావేశం. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రామన్నకుంట చెరువు మరియు తిరుమలగిరి చెరువుల అభివృద్ధికి సంబంధించి కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సమన్వయ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే శ్రీగణేష్, హెచ్ఎండిఏ chief engineer Shri Ravinder, EE Shri Harikrishna మరియు కంటోన్మెంట్ బోర్డు సీఈఓ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ మాట్లాడుతూ చెరువుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సన్నద్ధంగా ఉందని, ఇప్పటికీ హెచ్ఎండిఏ అధికారులు చెరువులను పరిశీలించి ప్రాజెక్టు రిపోర్టులు సిద్ధం చేసినట్లు తెలిపారు. అలాగే అభివృద్ధి పనుల కోసం త్వరలోనే టెండర్లు పిలవాలని ప్రభుత్వం యోచిస్తున్నదని, ఇందుకోసం కంటోన్మెంట్ బోర్డుకు ఎన్ఓసి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కంటోన్మెంట్ నియోజకవర్గంపై ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని, అభివృద్ధి పనుల కోసం నిధులు మంజూరు చేస్తూ అధికారులను సమన్వయపరిచేలా చర్యలు తీసుకుంటున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా సీఎం గారికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు హెచ్ఎండిఏ ఆఫీసర్ అయిన చీఫ్ ఇంజనీర్ రవీందర్ గారు మన కంటోన్మెంట్ రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత వారు రామన్నకుంట చెరువు, తిరుమలగిరి చెరువుని సందర్శించడం జరిగింది. అక్కడ ఏం డెవలప్మెంట్ చేయాలనో దాని గురించి ఆలోచించి paper work between cantonment board మరియు హెచ్ఎండిఏకి నడుస్తుంది. వారు ఎన్ఓసి అడిగారు. కంటోన్మెంట్ బోర్డు సీఓ గారు కూడా తిరుమలగిరి లేక్కి ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఆఫీసర్స్ కూడా, నేను కూడా స్వయంగా ఈ బోర్డు వచ్చి సీఓ గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామన్నకుంట చెరువుకి ఎన్ఓసి ఇవ్వలేదు. ఆ ఎన్ఓసి ఇవ్వకపోవడం కారణం ఏందో తెలుసుకోవడానికి వచ్చాం. ఎందుకంటే గవర్న స్టేట్ గవర్నమెంట్ రెడీ ఉంది, ఇది ఈ యొక్క రెండు ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని.
వారు తీసుకురావాలంటే వీరు ఎన్ఓసి ఇస్తేనే పని అవుతుంది కాబట్టి ఎన్ఓసి గురించి కూడా ఎందుకు జాప్యం జరిగింది, ఏ కారణమని మామూలుగా ఫోన్లో మాట్లాడవచ్చు, వాట్సాప్లో, ఈమెయిల్ ద్వారా. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఈ రెండు ప్రాజెక్టు అత్యంత తొందరగా కంప్లీట్ చేయాలని, అందుగురించి ఆఫీసర్స్ వారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నా తరఫున, నా కంటోన్మెంట్ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గతంలో ఎప్పుడు లేని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా, ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా వారు మన కంటోన్మెంట్ మీద ఇంత ప్రత్యేక దృష్టి సారించి ఇమీడియట్ ఇమీడియట్ గా ఆఫీసర్లను ఇక్కడ పంపించడం, పోయిన శనివారం నాడేమో ఆ లేక్ ని సందర్శించడం, ఈ శుక్రవారం నాడు అలా ఆ చీఫ్ ఇంజనీరే స్వయంగా రావడం, దానికి మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడం, టెండర్లకు రెడీ ఉన్న సమయంలో టెండర్లు పిలవాలంటే వీళ్ళు ఎన్ఓసి ఉంటేనే పిలవగలుగుతాం కాబట్టి ఆ ఎన్ఓసి పరిస్థితి కూడా తెలుసుకోవడానికి స్వయంగా చీఫ్ ఇంజనీర్ రావడం చిన్న విషయం కాదు. ఇంత తొందరగా స్టేట్ గవర్నమెంట్ స్పందిస్తూ ఈ యొక్క స్పందనకి మనకు కూడా ఇంకో విషయం గొప్పగా చెప్పగలుగుతా, గతంలో ఎలా ఉండనో తెలియదు కానీ ఇప్పుడు మన కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారు చాలా సపోర్ట్ తోటే ఈ కోఆర్డినేషన్ జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలు కూడా నా తరఫున కూడా కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కూడా మీరు చూశారు లోపట వారి స్పందన కూడా ఇమీడియట్ గా, కానీ గతంలో వారు చెప్పిన దానికన్నా ఇప్పుడు నేను వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాక ఇంకా చాలా వసతులు ఇన్వాల్వ్మెంట్ చేసి చాలా ప్రజలు ఏదైతే ఏ విధంగా కోరుకుంటున్నారో ఓపెన్ జిమ్ కావచ్చు, ఆ వాటర్ క్లీనింగ్ ప్రాజెక్ట్ కావచ్చు, వాటర్ నింపడం కావచ్చు, ప్రతిదానికి ఇంతకుముందు చేసుకున్న బడ్జెట్ల కన్నా ఇప్పుడు ఎక్కువ బడ్జెట్లతోటి బాగా నిర్మాణం చేసి అటు తిరుమలగిరి వాసులకు ఇటు బోయిన్పల్లి నివాసులకు అది అందుబాటులో తీసుకొచ్చి మన కంటోన్మెంట్నే ఒక రోల్ మోడల్ గా చేయాలని ఏదైతే నా ఆలోచన ప్రజల ఆశీర్వాదంతో నేను చేయాలనుకుంటున్నాను. ప్రజల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, అదే మాదిరిగా మీ మీడియా మిత్రుల సలహాలు సూచనలు కూడా, అదే మాదిరిగా కంటోన్మెంట్ బోర్డు సీఓ గారి కూడా సపోర్ట్ పూర్తి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ కంటోన్మెంట్ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ కావాలని భగవంతుని కోరుకుంటున్నాను.